Welcome back our channel Sri Lokeswari Trends అండి. వాషబుల్ అంటే మనం ఇచ్చినా కూడా చాలా డిఫరెంట్గా ఉండాలి. వాషబుల్ శారీలా ఉండాలి, ప్రైస్ రీజనబుల్. వాషబుల్లో కూడా మీకు ఈరోజు డిజైన్ అయితే ఇస్తున్నా. క్లాత్ ఎలా ఉంటుందంటే సూపర్ క్వాలిటీ అయితే ఇచ్చేస్తున్నా. అందులో ఎటువంటి రాజీ లేదు. ప్రైస్ కూడా మార్కెట్లో 400 రూపాయలు అమ్ముతున్నటువంటి శారీ మీకు ఈరోజు ఆఫర్బుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నా. క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది కావాలనుకుంటే మాత్రం వీడియోలో చూసేయండి. ఓపెన్ చేస్తున్నాను. మంచి సూపర్ ఐటమ్ అనమాట. Number of designs. Last time మనం ఎన్ని డిజైన్స్ తెచ్చినా ఇంకా ఇంకా అన్నారు కదా, ఈ రోజు మీకు అలాగే చక్కటి డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఎన్ని శారీస్ ఉన్నాయంటే చాలా ఉన్నాయి. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద బేలో. రిపీట్ డిజైన్స్ మళ్ళీ కావాలన్నా మన దగ్గర బేల్ అవైలబుల్ ఉంది. బేల్ టు బేల్ కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి. చక్కటి శారీస్ అనమాట. శారీలో మీరు ఎక్కడా చూసుంటారు అలాంటి డిజైన్స్ చూపిస్తున్నాను. మనకి వాషబుల్లో తక్కువ ప్రైస్కి వస్తుంది, క్వాలిటీ హెవీగా ఉంటుంది. మీరు ఇంటి దగ్గర మార్జిన్ వేసుకొని సేల్ చేసుకోవచ్చు. మళ్ళీ ఏంటంటే కట్టుకున్నా కూడా ఎంతో చక్కటి శారీ అనమాట. డిజైన్స్ కూడా అన్ని సెలెక్టివ్ డిజైన్స్. కలెక్షన్ వచ్చేప్పటికి మంచి బ్రాండెడ్ క్వాలిటీ శారీ అనమాట. నేను ప్రతిసారి మీకు చూపిస్తానే ఉంటాను. చాలా సూపర్గా అయితే ఉంటుంది మనకి, సూపర్ అనమాట. అసలు ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మార్బులస్ అనమాట. ఎంత స్మూత్గా ఎంత ప్లఫీగా ఉందో,
వెయిట్ కనీసం ఒక 400 గ్రామ్స్ ఉందండి వెయిట్.
అంటే మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ సూపర్గా అయితే ఉంటుంది. లైట్ వెయిట్ కాదు. అసలు ఎంత బాగుందంటే శారీ సూపర్గా ఉంటుంది. మీరు మార్కెట్లో ఎక్కడ కొన్నా కూడా 350 నుంచి 400 మధ్యలో దొరికేటటువంటి వాషబుల్ హోల్సేల్ రేటే చెప్తుంది, రిటైల్ కాదు. అలాంటి శారీస్ని ఈరోజు ఇదిగోండి బ్రాండెడ్ క్వాలిటీ, మన బ్రాండెడ్ క్వాలిటీలో అయితే తెప్పించేసాను. చాలా బాగుంటుంది శారీ వచ్చేప్పటికి. బ్లౌజ్ కూడా చూపిస్తున్నా ఈ డిజైన్కి. నేను ప్రతి ఒక్క డిజైన్కి మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ చాలా సూపర్గా ఉంటుంది, క్వాలిటీ అద్రిపోతుంది. దీంట్లో వచ్చేప్పటికి మనకి 8 కలర్స్ మ్యాచ్అప్ అయితే వస్తాయి అనమాట. 8 కలర్స్ సూపర్గా అయితే ఉంటాయి. ఇదిగోండి ఇట్లా కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఇది వచ్చేటప్పటికి ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎంత ప్రైస్ ఉంటుంది ఏంటి అనే డౌట్ ఉంటుంది కదా మనకి. ఇది వచ్చేటప్పటికి మినిమం 24 పీసెస్ అండి. 24 పీసెస్ కనుక తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్నటువంటి ఆఫరబుల్ ప్రైస్ ఓన్లీ ఓన్లీ 279 రూపాయలు మాత్రమే, 279 రూపీస్ మాత్రమే. చాలా బాగుంటుంది శారీ. నెక్స్ట్ డిజైన్ వచ్చేటప్పటికి నెక్స్ట్ డిజైన్ కూడా చూసేయండి. ఏ డిజైన్కి ఆ డిజైన్ చక్కగా మీరు స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ కూడా నీట్గా నిండుగా ఇందా మనం చూపించాం కదా. ప్రతి ఒక్క శారీలో కూడా స్పెషల్గా అయితే వస్తుంది. కలర్స్ వచ్చేటప్పటికి చాలా అంటే చాలా చక్కటి కలర్స్ అనమాట. డార్క్ పేరప్ మంచి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంటుంది మనకి. ఇట్లాగా చక్కగా సూపర్గా మీరు అవైలబిలిటీ చక్కగా ఉన్నాయి శారీస్. మీరు కావాల్సిన వాళ్ళు నీట్గా అయితే పర్చేస్ అయితే చేసుకోండి. చాలా బాగుంటాయి అనమాట శారీస్ వైజ్ కూడా. మినిమం 24 పీసెస్ అంటే చాలా తేలికండి మనం అయితే తీసుకోవడం. ఇంకో శారీ కూడా నేను ఒకటి బ్లౌజ్ అవి కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేటప్పటికి. ఈ శారీ చూసారా, డిజైన్ అయితే చాలా బాగుంది. మనకి డార్క్ లో వస్తుంది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చక్కటి డిజైన్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది శారీ వైజ్ కూడా టూ గుడ్ అనమాట. ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. క్వాలిటీలో ఎటువంటి రాజీ అయితే లేదు. 24 పీసెస్ మినిమం తీసుకుంటే ఓన్లీ 279 రూపీస్ శారీ పడుతుంది.
నెక్స్ట్ డిజైన్ చూడండి, మనకి ఎంత బాగుందో డిజైన్ అయితే మాత్రం. ప్రతి ఒక్కటి సెలెక్టివ్ డిజైన్ అండి. చక్కటి ఫ్లవర్ డిజైన్, మీరు కట్టుకున్నా కూడా చక్కగా బుట్ట బొమ్మల్లా కనిపించేటటువంటి డిజైన్. శారీ కింద కూడా మంచి జరీస్ తోటి చాలా అంటే చాలా బాగుంది. క్రషింగ్ స్టైల్లో అద్రిపోయే శారీ అనమాట. కలర్ చార్ట్ వచ్చేప్పటికి కొంచెం different, grey colour, green colour, sky blue colour, మనకి ఇది వచ్చేప్పటికి చక్కగా డిఫరెంట్ కలర్స్తో అయితే వస్తుంది. బాగుంది కలర్ చార్ట్. ఏ శారీ కావాలంటే ఆ శారీ మార్క్ అయితే చేసుకోండి. ఇదిగోండి శారీ పెట్టాను, మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని పెట్టండి. ఈ శారీ మిస్ అయ్యారా మీరు చాలా మిస్ అవుతున్నట్టు, ఎందుకంటే మంచి డిఫరెంట్ మనకు ఆఫర్లో వచ్చింది కాబట్టి మనం అయితే చూపిస్తున్నాం. మన దగ్గర 2 బేల్స్ అయితే ఇంకా రెడీగా ఉన్నాయి. బేల్ టు బేల్ కూడా ఆర్డర్స్ అయితే మీరు తీసుకోవచ్చు. ప్రైస్ కూడా చక్కటి ప్రైస్ అయితే ఇచ్చాను. నేను ఇస్తుంది బేల్ టు బేల్ ప్రైస్. మనకి చెప్తున్నారు కదా ఎట్లా ఇస్తారు ఏంటి అని ఉంటుంది కదా, చాలా అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నా. ఈ డిజైన్ అయితే మాత్రం నిజంగా సూపర్గా ఉంది, చాలా బాగుంది. మనకి ఫ్లవర్ డిజైన్ గా వచ్చింది. కింద కూడా ఇట్లా బోర్డర్కి ఇట్లా లైన్స్ అయితే వస్తుంది. కలర్ చార్ట్ కూడా చూసారా, మనకి అన్ని డార్కేనండి, అన్ని డార్కే శారీసే వస్తాయి. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. ప్రతి ఒక్క శారీ కూడా సెలెక్టివ్ డిజైన్, మీరు ఏది కావాలంటే అది మార్క్ చేసుకోండి. ఓన్లీ మనకి 24 పీసెస్ అంటే ఎన్ని డిజైన్స్, 3 డిజైన్స్ కాబట్టి ఇన్ని డిజైన్స్ చూపించినప్పుడు మీరు 3 సెట్స్ సెలెక్ట్ చేసుకోవడం చాలా తేలికైపోతుంది కాబట్టి తప్పకుండా ప్రిఫర్ చేసుకోండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్. నెక్స్ట్ డిజైన్ చూడండి, భలే ఉంది కదా డిజైన్ బాగుంది. అసలు క్వాలిటీ కూడా అసలు ఎంత ప్లఫీగా ఉందంటే, ఈ అయితే తీసుకుంటే మీకు చక్కగా మంచి ఆఫర్కి 1000కి 3 సేల్ చేసుకోండి ఇంటి దగ్గర, మీకు ఈజీగా అయితే వెళ్ళిపోతాయి. చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ కూడా చూసారు, అన్ని డార్క్ అయితే వచ్చింది.
అసలు ముందు తీసుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఎందుకంటే శారీ అంత మంచి క్వాలిటీ ఇస్తున్నాం మనం. First of all designer sari ఇస్తున్నాం, మళ్ళీ రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నాం. ఇంత స్పెషల్గా ఉన్న శారీనండి, ఎవరండి వద్దనుకునేది?
వాషింగ్ మిషన్ వేసుకోండి, బండకేసి బాదుకోండి.
అయ్యో మీరు ఎట్లా బాదుకున్నా ఏం కాదండి. పల్లెటూరులో కూడా చాలా మంది ఏంటంటే మనకి పల్లెటూరు వాళ్ళకి కదా మనం ఎలా అమ్మాలి, గ్యారంటీ ఉంటుందా, కలర్ పోద్దబ్బు 100 అడుగుతూ ఉంటారు. ఏదైనా చేసుకోమనండి, బ్రాండెడ్ క్వాలిటీ శారీ మీరు ఇంటి దగ్గర కూడా ఈజీగా 400 అమ్మొచ్చండి, గ్యారంటీ నాది.
అసలు 1000కి 3 పెడితే అసలు అల్టిమేట్ ఆఫర్ కింద ఉంటుంది వాళ్ళకి.
అది షాప్స్ ఆఫర్, మన షాప్స్ కస్టమర్స్ ఉన్నారు వాళ్ళైతే అలా పెట్టుకోండి చక్కగా. ఓన్లీ మనకి ఏంటి 1000కి 3 శారీస్ తీసుకోమనండి, మీకు ఈజీగా సేల్ అయిపోతే మళ్ళీ క్వాంటిటీ వెళ్తుంది, ప్రైస్ కూడా రీజనబుల్ అయితే ఇవ్వచ్చు. బాక్స్ ఐటమ్కి ఏమాత్రం తీసేసే పీస్ కాదు. క్వాలిటీ ఆల్రెడీ ఈ మధ్య చాలా మందికి అర్థమైపోయి ఉంటుందండి. చాలా సూపర్ క్వాలిటీ మనం ఇచ్చింది.
ఆ బ్రాండ్ చూస్తేనే తెలిసిపోతుందండి అసలు మామూలుగా.
బబ్బలే ఉందండి. ఏ సెట్కి ఆ సెట్ అండి. ఇది బాగుంది ఇది బాగుంది అని అనట్లేదు, అసలు ఫోటోలో కన్నా కూడా రియల్ పీస్ అయితే క్యాక్గా ఉందండి. మన ఫొటోస్ చూసే చాలా వరకు చాలా బాగుంది చాలా బాగుంది అనుకున్నా, అసలు దానికన్నా కూడా ఇట్లా చేత్తో పట్టుకున్న ఫీలే మామూలుగా లేదు. చాలా బాగుంది. ఈ లైన్స్ కానీ ఇదంతా కూడా కెట్లాగ్ ఐటమ్ అనమాట. మీకు ఒక బాక్స్ మాత్రమే రావట్లా, చాలా సూపర్గా ఉంటుంది శారీ అయితే. ఇచ్చేసారు ఎంత బాగుందో, డిజైనర్ శారీ అనమాట.
చాలా సూపర్ క్వాలిటీ తోటి మంచి ఆఫర్బుల్ ప్రైస్తో ఇచ్చాను. ఎవ్వరు మిస్ చేసుకోకండి మన సబ్స్క్రైబర్స్.
డస్టీ మ్యాచింగ్ మొత్తం అది.
డస్టీ మ్యాచింగ్ కానీ మీకు ఇందులో ఏంటంటే ఎక్కువ శాతం అందరూ కోరిక మేర అబ్బా ఇది భలే ఉంది.
భలే కలర్ఫుల్ ఉంది అసలు ఈ సెట్. అసలు
ఈ కలర్ అయితే ఇంకా బాగుంది, నేను అదే చెప్పబోయాను. నేను ఇందులో కలర్స్ మాత్రం నిజంగా చాలా బాగుంది. అంటే అందరు ఇలాగే అడగండి, అన్ని కలర్స్ చాలా బాగా వచ్చినాయి. మీకు కలుపుకుంటేనే మీకు కూడా కలర్ చార్ట్ కలుస్తుంది.
కలుపుకుంటేనే
శారీ సూపర్ అండి, నిజంగా చాలా బాగుంది. కలర్ కూడా బాగుంది. ఎవరు కట్టుకున్నా చాలా చక్కగా ఉంటుంది లుక్ వైజ్. మీరు వేర్ చేస్తే అవుట్ఫిట్ కూడా చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఎక్సలెంట్ అండి. నైనా కనుక చక్కగా శారీస్ కట్టుకుంటే 2-3 చీరలు ఇందులో కట్టుకోవచ్చు. నిజంగా చాలా బాగుంది క్లాత్. మనం వేర్ చేసినా కూడా ఏంటంటే అఫీషియల్ లుక్ అయితే వస్తుంది.
డైలీ ఇప్పుడు ఏదన్నా జాబ్కి వెళ్ళే వాళ్ళందరికైతే అసలు బ్రహ్మాండంగా ఉంటాయి అసలు.
అల్టిమేట్ మనకి బ్రాండెడ్ అండి, షోరూమ్ కలెక్షన్ తెప్పించాం మనం. మనం ఇస్తున్న ప్రైస్ ఎంతో మీ అందరికీ చెప్పేశాను. ప్రతిసారి ప్రైస్ చెప్పట్లేదు కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సూపర్గా ఉంటుంది. కలర్ చార్ట్ చూసారు కదా, ఇది చూసారా డిజైన్ ఎలా ఉందో మనకి. ఇటు సైడ్ చూపిస్తాను. మీరు స్క్రీన్ షాట్స్ జాగ్రత్త తీసుకోండి. మీరు స్క్రీన్ షాట్ నాకైతే కొంచెం ఏమనుకోకుండా క్లారిటీగా అయితే పెట్టండి సిస్టర్స్. ఎందుకంటే మీరు పెట్టే స్క్రీన్ షాట్ని బట్టి మనం ఏంటంటే డిజైన్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి స్క్రీన్ షాట్స్ కొంచెం కరెక్ట్గా పెట్టండి. మాకు స్క్రీన్ షాట్ పెడితే దాన్ని బట్టి మేము సెలక్షన్ చేసుకుంటాం. ఎవరైతే ఇంకా క్వాంటిటీ కావాలి, ఇంకా సెలక్షన్ కావాలి, ఇంకా మనకి డిజైన్స్లో డీప్గా చూడాలి అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ అని మెసేజ్ చేయండి. కంపల్సరీ వీడియో కాల్ ఉంటుంది. కంపల్సరీ మ్యాక్సిమం చాలామంది సిస్టర్స్ రిక్వెస్ట్ మేరకు వీడియో కాల్ నేనే ఇస్తున్నాను. ఇది నన్ను అడిగి నలుగురు ఐదుగురు సిస్టర్స్ అడిగారు, మేడం మీరైతే మాకు కంఫర్ట్గా చెప్తారు, ఫ్యాబ్రిక్ చెప్తారు. మీకోసం రేపటి వీడియో, ఈ రోజు వీడియో కాల్, ఈ రోజు వీడియోది ఈ వీడియో కాల్స్ అందరికీ నేనే ఇస్తున్నా. కాబట్టి ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళైతే కంపల్సరీ వీడియో కాల్ అని మెసేజ్ చేయండి. మీకోసం నేనే అవైలబిలిటీ ఉండి వీడియో కాల్ అయితే ఇస్తున్నాను. కాబట్టి ఎవరు మిస్ అవ్వకండి. చూసారా, శుక్రవారం రోజు మన మహాలక్ష్ములకి అంటే I mean మన కస్టమర్స్ అందరూ ఉంటారు కదా, ఏదో ఒకటి ఆఫర్ ఇవ్వాలని ఈ ఐటెంలో అయితే ఆఫర్ ఇస్తున్నాను. ఇది మీకేంటంటే చాలా యూస్ఫుల్ అనమాట. మనం ఏంటంటే కెట్లాగ్ శారీస్ అమ్ముతున్నా మనకి వాషబుల్ అడుగుతూ ఉంటారు, మంచి క్వాలిటీ కోసం ఎత్తుతూ ఉంటాం. మళ్ళీ ఏంటంటే కొంచెం మార్జిన్ మిగలాలి, దాంట్లో వెరైటీ అడుగుతున్నారు, దానికి ఏదైనా చిన్న డిజైన్ వచ్చినా మార్కెట్లో 350 దాకా నడుస్తుంది. ఆ శారీస్ మన సిస్టర్కి ఎందుకు తక్కువ ఇవ్వకూడదు? కాబట్టి ఆ ఇదిలోనే మనం ఏం చేసామంటే తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాం. చాలా సూపర్ ఆఫర్బుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నా, ఎవ్వరు మిస్ చేసుకోకండి. చాలా బాగుంది కలర్ చార్ట్ కానీ శారీ కానీ ఏదైనా కానీ సూపర్ ఆఫర్బుల్గా ఉంది. మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ కూడా మీరు ఎవరు మిస్ అవ్వకూడదని కోరుకుంటున్నా. ఇంకా ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. ఎక్కువ శాతం డార్కే ప్రిఫర్ చేసామండి, ఎందుకంటే లాస్ట్ సిస్టర్స్ అంతా కూడా మనకి డార్క్ మ్యాచింగ్ అడుగుతున్నారు కాబట్టి. ఇదిగోండి ఈ ఫ్లవర్ని ఇలా ఫోటో అయితే తీసుకోండి. ఈ ఫ్లవర్ ఫోటో తీసుకుంటే నేను ఫ్లవర్ ఫోటో చూసుకొని మీకు కంపల్సరీ ఇస్తాను. కొంచెం స్క్రీన్ షాట్స్ కొంచెం క్లారిటీగా పెట్టండి సిస్టర్స్, ఎందుకంటే మాక్సిమం కలర్స్ అన్నీ కూడా ఒకేలా ఉన్నాయి. ఫ్లవర్ డిజైన్ కొంచెం కొంచెం చేంజ్ వచ్చింది. అన్ని డిజైన్స్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా చాలా బాగున్నాయి. మీరు ఇందులో ఏ ఒక్కటి కాదనలాగలేదు, ఏ సెట్ ఉన్నా తీసుకోవచ్చు. ఎందుకంటే కలర్ చార్ట్ అయితే ఫ్లవర్ డిజైన్ కొంచెం కొంచెం చేంజ్ అయింది. నేను ఎందుకంటే అలా ఫ్లవర్ డిజైన్స్ పెట్టింది, మనకి ఫోటోకి వచ్చేటప్పటికి విజిబిలిటీకి చక్కగా కట్టుకున్న ఫోటో చూపిస్తారు కాబట్టి శారీ వేర్ చేస్తే ఒక పర్సన్కి ఎలా లుక్ వస్తుంది ఏంటి దాన్ని బట్టి డిజైన్ని సెలెక్షన్ చేసాం అనమాట. ఇప్పుడు మనం కట్టుకున్నాం అనుకోండి, బాగా సన్న డిజైన్ కట్టుకుంటే ఒక లుక్ వస్తుంది, మీడియం డిజైన్ కట్టుకుంటే ఒక లుక్ వస్తుంది, బాగా లావు డిజైన్ కట్టుకుంటే ఒక టైప్ వస్తుంది. దీంట్లో మనం సెలెక్షన్ అంతా కూడా ఏంటి మీడియం చేసాం. ఎందుకంటే లుక్ వైజ్ ఫోటోకి ఒక వేర్ చేస్తే వచ్చిన ఫోటో అయితే మాత్రం మీడియం డిజైన్కి ఎక్కువ మార్క్స్ అయితే వచ్చేసినాయి, ఎక్కువ పాయింట్స్ అయితే వచ్చినాయి. కాబట్టి మన సెలక్షన్ అంతా కూడా మీడియం చేస్తాం. అటు పెద్ద ఫ్లవర్స్ లేదండి, ఇటు సన్న ఫ్లవర్స్ లేదు. సన్న వాటికి డ్రెస్సెస్కి బాగుంటే మీకు ఈ మీడియం డిజైన్ అనేది ఎవరు కట్టుకున్నా, అంటే ఒక పర్సన్ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందో మనం చూస్తే మీడియం ఫ్లవర్ డిజైన్ అనేది ఎవర్ గ్రీన్ అండి. ఎక్కడైనా సరే ఎవరికైనా అటు సన్నగా ఉన్నా, కొంచెం బొద్దుగా ఉన్నా, హైట్గా ఉన్నా, పర్సనాలిటీ ఎలాంటి వాళ్ళకైనా మీడియం డిజైన్ అనేది ఫోటో పిక్ సూపర్గా ఉంది. కాబట్టి మన సెలక్షన్ అంతా కూడా మీడియం. అందరూ ఏంటంటే మన సిస్టర్స్ అంతా పల్లెటూర్స్లో కొంచెం సేల్ చేసుకోవాలంటే డార్క్ మ్యాచింగ్ కావాలక్క, మనకేంటంటే కొంచెం వర్కింగ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం వేర్ టు వేర్ చేస్తే కొంచెం కంఫర్ట్గా ఉండాలి, మెత్తగా ఉండాలి, కొంచెం డార్క్ కలర్స్ అయితే బాగుంటాయి అన్నారు కదా. మన సిస్టర్స్ అందరూ అండి, ప్రతి ఒక్క సిస్టర్ని నేను అడుగుతాను సజెషన్, ప్రతి ఒక్కరు కూడా చాలా హార్ట్ఫుల్గా మనకి సజెషన్స్ అయితే చేస్తారు. అది కూడా మనం థింక్ చేసి చాలా కరెక్ట్గా అనిపించి మనమైతే ఇలా కలర్స్ మ్యాచింగ్ అయితే తీసుకొస్తాం. ఇంత మంచి కలర్స్ మ్యాచింగ్ని ఇంత సూపర్గా వాళ్ళందరూ అడిగినట్లు మనం ఇచ్చామా లేదా అనేది కూడా కామెంట్ అయితే తెలియచేయండి. చాలా మంది లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. మీ మంచి సపోర్ట్ కూడా నాకు ఉండేలా చేయండి. మీకు ఇంకా ఏమైనా థింకింగ్స్ కానీ సజెషన్స్ కానీ ఇస్తే మనం కూడా ఏంటంటే ఇంకా ఏమైనా మీకు కావాల్సిన ఐటమ్ని అలా కూడా నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. చాలా సూపర్గా ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా అద్దరిపోతుంది, క్యాక్గా ఉన్నాయి అనమాట. ఏవైనా సరే మీరు ఎవరు మిస్ అవ్వకండి. ఈ డిజైన్ కూడా చూసారా, అంటే మనకేంటంటే మీడియం డిజైన్ అన్నాం కదా, ఇది ఒక టైప్ ఆఫ్ డిజైన్ అయితే వచ్చింది, చిన్న చిన్న చుక్కల్లాగా వచ్చింది, చాలా బాగుంది. కలర్ చార్ట్ వచ్చేటప్పటికి డార్క్. మీకు ఇందులో గమనించారో లేదో, ఇందా నుంచి నేను బ్లాక్ అయితే తెప్పించలే. బ్లాక్ ప్లేస్లో మనకేం చేసామంటే ఈ రామా గ్రీన్ని పెరప్ చేసా. ఇంకోటి కూడా ఎందుకంటే చేసింది చాలా వాటిలో ఉన్నంత వరకు మనకేంటంటే మన కస్టమర్కి ఏదైతే చేయగలమో దానిలో మనం తగ్గించేసాం. ఇప్పుడు మనకి శ్రావణ మాసం వస్తుంది, మనకేంటంటే సెట్స్లో వీలైనంత మటుకు కూడా నేను బ్లాక్ని అవాయిడ్ చేశాను. ఎందుకంటే మనకి శ్రావణ మాసం వస్తుంది, పెట్టుబడికి సిస్టర్స్ అడుగుతున్నారు కాబట్టి ఈ సెట్లో లేదు, ఈ సెట్లో లేదు, వీటిలో చాలా మటుకు అండి మీకు చూసుకోండి ఎందులోనూ బ్లాక్ అయితే అవాయిడ్ చేసాం. ఏదైనా ఒకటి అరా మనకి బ్లాక్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఏదైనా 1 or 2 సెట్స్లో వచ్చింది. మాక్సిమం డార్క్ సెట్లో నేను బ్లాక్ ప్లేస్లో ఈ కలర్ని అయితే ప్రిఫర్ చేసుకున్నాం. మనం ఏంటంటే మనం బల్క్గా తీసుకున్నాం అనుకోండి, కొంచెం మనం అడిగినటువంటి కలర్స్ని కూడా వాళ్ళు ప్రిఫర్ చేస్తారు. మనం ఏం చేస్తాం, ఎక్కువ శాతం బల్క్ తీసుకుంటాం కాబట్టి మనం ఏం చేస్తాం, కొన్ని సెట్స్లో బ్లాక్ అవాయిడ్ చేయమన్నాం. ఫోటో పిక్లో బ్లాక్ ఉన్నా కూడా మనం రామా గ్రీన్ ప్రిఫర్ చేసుకున్నాం. చూసారు కదా ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. ఇంకొక సెట్ ఉంది, అది కూడా చూద్దాం.
ఈ సెట్ చూడండి, ఇది especially black and wine colour lovers కోసం అనమాట. ఇది ఒక్క సెట్లోనండి నేను చూసాను కదా, మాక్సిమం ఓవరాల్ సెట్స్లో 1 or 2 సెట్స్కే మీకు బ్లాక్ అయితే వచ్చింది. దీంట్లో బ్లాక్ లవర్స్ కోసం మన సిస్టర్స్ కొంచెం కలర్ ఉంటారు, వాళ్ళు బ్లాక్ కట్టుకోవాలనుకుంటారు, వాళ్ళ కోసం మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి, వాళ్ళు మన దగ్గరికి రావాల్సిందేగా. ఈ ఒక్క సెట్లో బ్లాక్ ఉంది, బ్లాక్ కావాల్సిన వాళ్ళు ఈ సెట్ని ప్రిఫర్ చేసుకోండి. మాక్సిమం వాటిల్లో బ్లాక్స్ లేవు, చూసుకోండి. కావాలంటే అడగండి ఏదైనా బ్లాక్ కావాలంటే. డిజైన్ చూసారు ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. చూసారు కదా, చక్క చక్కగా మాటలు చెప్పుకుంటా మంచి సూపర్ డిజైన్ని మనమైతే చూపించేసాం. ఇంత స్పెషల్ డిజైన్ ఇంత చక్కటి ప్రైస్కి మనం కాబట్టి సాధ్యం ఇస్తున్నాం. మన సిస్టర్స్ దగ్గర మనం ప్రాఫిట్ లెస్తో చేస్తామండి, వాళ్ళ నమ్మకమే మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఇంత మంచి శారీస్ని వాళ్ళకి తక్కువ ధరకైతే అందించేసాం. చూసారుగా ఈరోజు వీడియో బాగా అనిపించింది కదా, ఇంకేం చూపించట్లేదు అనుకుంటున్నారు కదా, లేదండి ఇవైతే రేపు పొద్దున మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఎక్కువ మంది సిస్టర్స్కి, అంటే మన ఐటమ్ మనం ఇంత మంచి ఐటమ్ తీసుకొచ్చాం, ఎక్కువ మందికి అందాలి కాబట్టి ఈ ఒక్క ఐటమే నేను చూపిస్తున్నా. ఇది రేపు మ్యాక్సిమం వీలైనంత వరకు ఎక్కువ మంది సిస్టర్స్కి మనం ఇచ్చిన ఆఫరబుల్ ప్రైస్ యూజ్ చేసుకోవాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.